నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి Pothuri Vijayalakshmi గారు రచించిన ఆనందమే అందం అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ ఇండియా టుడే పత్రికలో జూన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సాయంత్రం ఐదు గంటలైంది. ఎండ తీవ్రత ఇంకా తగ్గలేదు. వాహనాల రద్దీ పెరిగింది. రోడ్లన్నీ హడావుడిగా ఉన్నాయి. లైబ్రరీలో కూర్చుని పేపర్లన్నీ చదవటం ముగించి లేచాడు రామారావు. భార్య కోసం తీసుకున్న పుస్తకం కార్డు మీద ఎంట్రీ చేయించి ఇంటికి బయలుదేరాడు. ఆయన కోసమే ఎదురు చూస్తోంది జానకమ్మ. ఇద్దరూ కలిసి కాఫీ తాగారు. ఆ తర్వాత కార్యక్రమం మొక్కలకి నీళ్లు పోయటం. ఇద్దరూ సాయం పట్టి కబుర్లు చెప్పుకుంటూ నీళ్లు పోశారు. మల్లె మొక్క నిండా మల్లె మొగ్గలే. ఇంట్లోంచి పళ్ళెం తీసుకొచ్చి మొగ్గలు కోయసాగింది జానకమ్మ. అప్పుడే కాలేజీ నుంచి వచ్చిన పక్కింటి అమ్మాయి పలకరించేసరికి కబుర్లలో పడ్డాడు రామారావు. ఏమిటమ్మా కాలేజీ విశేషాలు అని అలవాటుగా అడిగాడు. ఏమీ లేవు బాబాయ్ గారు అంది సుధ. ఏమిటమ్మా ఇది, ఏ పూటకు ఆ పూట ఏదైనా తాజా వార్త వినిపిస్తావేమోనని చూస్తూ ఉంటే ఏమీ లేదంటున్నావు. మండల్ కమిషన్ గొడవైపోయి చాలా రోజులైపోయింది కదా, మళ్ళీ స్ట్రైకు గట్రా చేసే ఆలోచన ఏమీ లేదా అడిగాడు ఆయన. చెయ్యాలని మాకు సరదాగానే ఉందండి బాబాయ్ గారు, కారణం కారణం దొరకద్దు అంది. మీరు కావాలంటే కారణమే దొరకదా, ఏదో ఒకటి చూసుకొని త్వరగా స్ట్రైక్ మొదలు పెట్టండి. మరి కాలేజీలు మూసేస్తే చక్కగా మనిద్దరం చేస్తే ఆడుకోవచ్చు సరదా పడ్డాడు ఆయన. ఓ అలాగే బాబాయ్ గారు, మీ ఆశీర్వాదం ఉండాలే కానీ అదెంతసేపు హామీ ఇచ్చేసి నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయింది సుధ. భార్యకు మొగ్గలు కోయటంలో సాయం చేసి ఆవిడతో ఇంట్లోకి వెళ్ళి పక్కనే కూర్చుని లైబ్రరీలో జరిగిన వింతలు విశేషాలు చెప్తూ కూర్చున్నాడు. కబుర్లు చెప్పుకుంటూ ఉండగానే విమానం వచ్చి ఆగిన శబ్దమైంది. అబ్బాయి వచ్చాడు. లేచి లోనికి వెళ్ళింది జానకమ్మ. స్కూటర్ స్టాండ్ వేసి లోపలికొచ్చాడు మనోహర్. ఏమిటి నాన్న విశేషాలు, ఉత్తరాలు ఏమైనా వచ్చాయా? వీడు స్కూల్కి వెళ్ళాడా? వచ్చి తండ్రి పక్కనే కూర్చున్నాడు. ఉత్తరాలు ఏమీ రాలేదురా, వీళ్ళిద్దరూ మూడు గంటలకే స్కూల్కి వెళ్ళారు, ఇంకేం లేవు విశేషాలు. అది సరే, ఇవాళ ఎంత ఆలస్యమైంది అన్నాడు రామారావు. మనోహర్ మొహం చిరాగ్గా మారిపోయింది. ఈ కరెంటు వాళ్ళతో మా చెడ్డ చిరాగ్గా ఉంది నాన్న. రోజు మధ్యాహ్నం మూడయ్యేసరికి టంచన్గా కరెంటు పోతుంది కదా, ఇవాళ ఎంతకీ పోదే. అప్పటికీ అన్నీ సర్దేసుకుని లైట్ల వంకే చూస్తూ కూర్చున్నాం. దాని మొహం మంట. పావు తక్కువ ఐదైనా ఇంకా లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. ఐదింటి దాకా అక్కడే కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాం విసుగ్గా చెప్పాడు మనోహర్.
అతగాడి ఆఫీసు ఒక పురాతన కట్టడంలో మధ్యలో ఉంది. గుహలోకి దూరిపోయినట్లు సందులు గొంతులు తిరిగి లోపలికి పోవాలి. పట్టపగలు కూడా కటిక చీకటి, కన్ను పొడుచుకున్నా కనిపించదు. పూర్తిగా కరెంటు దీపాల మీదే ఆధారం. ప్రతిరోజు మూడయ్యేసరికి కరెంటు పోతుంది. అందుకని ముందు జాగ్రత్తగా రెండు కొట్టేసరికి ఫైళ్ళు కట్టేసి రెడీ అయిపోతారు స్టాఫ్ అంతా. కరెంటు పోగానే లేచి ఓ పావు గంట అక్కడ ఇక్కడ తచ్చాడి ఇళ్లకు వెళ్ళిపోతారు. మరి అలాంటిది కరెంటు పోకపోతే? నా తండ్రి, ఎంత కష్టం వచ్చింది నాయనా నీకు, పరామర్శించాడు రామారావు. కష్టంలో కాస్త అయినా గంటల తరబడి ఆఫీసులో కూర్చోవాలంటే విసుగయ్యదు వెధవది. క్రికెట్ మ్యాచ్లు ప్రారంభమైనా బావుండును, కాస్త కాలక్షేపం. కాఫీ అందుకుంటూ మొరపెట్టుకున్నాడు. కొడుక్కి కాఫీ ఇచ్చి మళ్ళీ పూలు కట్టడానికి కూర్చుంది జానకమ్మ. పేపర్లు చూసారా నాన్న, ఏమైనా కనిపించిందా అడిగాడు మనోహర్. అతని తమ్ముడు దినకర్ డిగ్రీ పూర్తి చేసి ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవాడు. అది కాస్త అంత క్రితం రోజే ఊడిపోయింది. ప్రస్తుతం ఖాళీగానే ఉన్నాడు. అతని ఉద్యోగం కోసం ప్రయత్నాలు గట్టిగానే సాగిస్తున్నారు. ప్రతిరోజు లైబ్రరీకి వెళ్ళి ఒకటికి నాలుగు పేపర్లు తిరగేసి చూసొస్తాడు రామారావు. ఎవరినైనా పట్టుకుని ఎవరి ద్వారానైనా ఎవరికైనా ఏదైనా చేతుల్లో పెట్టి పని జరిపించాలని ప్రయత్నం చేస్తున్నాడు మనోహర్. ఇంకా ఏదీ కుదరలేదు. వాడికి పనికొచ్చేదేం కనిపించలేదు. కానీ అబ్బాయి ఓ కంపెనీలో జనరల్ మేనేజర్ పోస్టు కోసం మనిషి కావాలని వేశారా. నెలకు జీతం ఏడు వేలు, కారు, ఫర్నిష్డ్ ఇల్లు, ఇంకా బోలెడన్ని సౌకర్యాలు చెప్పాడు రామారావు. నెలకు ఏడు వేలే, అదిగాక ఇల్లు కారునా ఓయమ్మో సంభ్రమంగా అడిగింది జానకమ్మ. భార్య వంక సూటిగా చూశాడు రామారావు. పోనీ నీ పేరు ఓ అప్లికేషన్ వేయమంటావా అడిగాడు భార్యను. సీరియస్గానే అడిగాడు. ఆవిడేం తక్కువ తినలేదు. పోనీ వేసి చూడండి, డిగ్రీలు బొగ్రీలు లేవు కానీ మేనేజ్మెంట్ చేయటానికి దివ్యంగా చేస్తాను. మన ఇంటినే మేనేజ్ చేయగలిగింది, ఫ్యాక్టరీని చెయ్యలేనా ధీమాగా చెప్పింది. ఆహాహా, చూడరా నాయనా మీ అమ్మ ధీమా ఎగతాళి చేశాడాయన. మా అమ్మకే నాన్న వాళ్ళు ఇవ్వాలే గాని దివ్యంగా చేసేస్తుంది. అంతదాకా ఎందుకు, ఆర్థిక శాఖ మా అమ్మకిస్తేనా దేశం మూడు రోజుల్లో బాగుపడిపోతుంది తల్లినే సమర్థించాడు మనోహర్. ఆవిడ నిజంగా గొప్పదే. కొడుకు చెప్పినట్లు దేశ ఆర్థిక శాఖను నిర్వహించేటంత ఘనత లేకపోయినా తన కుటుంబం మట్టుకు చక్కగా చూసుకుంటుంది. కొంత డబ్బు తీసి ఆవిడ చేతుల్లోనే పెట్టుకుంటుంది. అందులోనే సంసారం నడిపి ఎంతో కొంత దాచుంచుతుంది. ప్రాణ అవసరం వచ్చినప్పుడు తీసి వాడుతుంది. అలా అని చీటికి మాటికి అడిగితే నాలుగు పీక్కున్న నయా పైసా ఇవ్వదు. ఇంట్లో వాళ్ళందరికీ అదో ధైర్యం. బ్యాంకుల్లోనైనా డబ్బు ఖాళీ అయిపోతుందేమో కానీ మా అత్తగారి దగ్గర డబ్బు లేకుండా ఉండదు అంటుంది ఆవిడ కోడలు. ఆవిడ గొప్పదే అయినా కొడుకు ఆవిడ సమర్థించడం ఆయనకు అంతగా నచ్చలేదు.
ఆ నా మొహంలే, ఏళ్ల తరబడి చేసి చేసి అలవాటైపోయింది మీ అమ్మకి. డబ్బు చేతుల్లో పెట్టుకుని సంసారం గడపడం ఓ గొప్ప. అసలు ఇదంతా నా కోడలి గొప్పతనం. ఆ అమ్మాయి మంచిది కాబట్టి ఇంకా ఈవిడ పెత్తనం సాగుతుంది. లేకపోతే ఈ పాటికి అంతా హస్తగతం చేసుకుని నిన్ను మూలన కూర్చోబెట్టేది అన్నాడు. మాటల్లోనే వచ్చింది విష్ణుప్రియ. ఏమిటి మావయ్య గారు నా గురించే మాట్లాడుకుంటున్నట్టున్నారే అంటూ. రామ్మా రా, మాటల్లోనే వచ్చావు, నిండా నూరేళ్లు. తల్లి కొడుకు ఏకమైపోయి సొంత డబ్బా కొట్టుకుంటున్నారు అంటూ మొదలుపెట్టిన భర్తను వారించింది జానకమ్మ. ఇంట్లోకి రావటం ఆలస్యం, మొదట కాస్త ఊపిరి పీల్చుకొనివ్వండి అంటూ లేచి వెళ్ళి కాఫీ తీసుకొచ్చింది. కాఫీ అందుకుని గోడకు జారబడి కూర్చుంది విష్ణు. అబ్బా, పొద్దుట్నుంచి కాళ్ళు ఒకటే నొప్పులు, దానికి తోడు మా కొలీగ్ రాలేదు. అందరి పని నానెత్తిన పడింది. బస్సులో కూడా సీటు దొరకలేదు, విపరీతమైన రష్. అక్కడి నుంచి ఇక్కడ దాకా నిలబడే ఉన్నాను అంటూ కాళ్ళు చాపుకుంది. కోడల్ని చూస్తే జాలేసింది ఆవిడికి. అయ్యో పిచ్చి పిల్ల, కాళ్ళకేమైనా రాయినా? నీళ్లు పెడతాను, వేడిగా స్నానం చెయ్యమ్మా, తగ్గిపోతుంది అంది ఆదరంగా. భార్యను ఏడిపించబుద్ధేసింది మనోహర్కి. అసలు ఆ పోజు చూడు, పెద్ద శ్రమ పడిపోతున్నట్లు ఆపసోపాలు. అమ్మ దగ్గర ఇంకాస్త గారాలు పోవచ్చని ఎత్తు. నేను మాత్రం వెళ్ళి రాలేదా? చూడు నేనెంత ఫ్రెష్గా ఉన్నానో అన్నాడు. విష్ణుప్రియకు కోపం వచ్చింది. మీలాగా గవర్నమెంట్ ఉద్యోగం అయితే నేను కడిగిన ముత్యంలా ఫ్రెష్గా ఉండేదాన్ని. నాది ప్రైవేటు నౌకరి, చచ్చినట్లు పనిచేయాలి అంది. మనోహర్కి కోపం వచ్చింది ఇప్పుడు. అవును పాపం, మాకు పని పాడు ఉండవు, వెళ్ళగానే రిజిస్టర్లో సంతకం పెడతాం. ఆ వెంటనే మా బాస్ పిలిచి తలో కాసిన గోళీలు ఇస్తాడు, ఆడుకుంటూ కూర్చుంటాం అన్నాడు. ఉన్న మాట అంటే ఉలికెందుకురా అబ్బాయి, గోళీలు కాకపోతే కబుర్లు ఆడుకుంటారు. ఇంటికి బారెడు దూరంలో ఆఫీసు, చీటికి మాటికి వచ్చిపోతూనే ఉంటావు. ఇంతోటి భాగ్యానికి స్కూటరు. పాపం విష్ణు బస్సుల్లో పడిపోవాలి, తలెత్తకుండా చాకరీ చేయాలి, ఈసురోమంటూ ఇంటికి రావాలి. ఆడపిల్ల ఇంత హైరానా పడితే అలసిపోదు కోడల్ని సమర్థించింది జానకమ్మ. ఆవిడ అటు వెళ్ళేసరికి కొడుకు పక్షాన చేరిపోయాడు రామారావు. ఏమన్నా అంటే అత్తా కోడళ్ళు ఏకమై వాడి మీద ఒక దండెత్తుతారు గాని వాడి బాధ మీకేం తెలుసు? ఉద్యోగంలో చేరి పన్నెండేళ్ళు అయింది. అప్పటికి ఇప్పటికీ అదే ఉద్యోగం, అదే కుర్చీ, అదే బల్ల. ఓ ప్రమోషను లేదు, పాడు లేదు. అయినా ఆ ఉద్యోగాన్ని పట్టుకుని వేళ్లాడుతున్నాడు వెర్రి తండ్రి. భూదేవికున్నంత ఓర్పుంది వాడికి. వాణ్ణి చూసి వాళ్ళ ఆఫీసర్ తెగ ముచ్చట పడిపోతాడట. ఎంత మంచివాడివయ్యా మనోహరు, ఎంచక్కా రోజు ఆఫీస్కి వస్తావు అని ఆనందపడిపోతాడట. మీకంటే లోకువైపోయాడు కానీ వాడికి అక్కడ చాలా మంచి పేరుంది అంటూ కొడుకును సమర్థించాడు. నా కొడుకు గొప్ప అంటే నా కోడలు గొప్ప అని ఇద్దరూ వాదించుకున్నారు.
ఆ సందట్లో తన అలసట మర్చిపోయింది విష్ణు. లేచి మొహం కడుక్కుని బట్టలు మార్చుకుని జడ వేసుకుని మల్లెపూలు పెట్టుకుని ఫ్రెష్గా తయారైపోయింది. సాయంత్రం వంట డ్యూటీ ఆవిడదే. జానకమ్మ వద్దన్నా వినదు, తనే చేస్తుంది. ఆమెకు అసిస్టెంటు మామగారు. ఇద్దరూ కలిసి పెరట్లోకి వెళ్ళి వంకాయలు కోసుకొచ్చారు. తోటకూర పప్పు వండుతాను మామయ్య గారు అంది విష్ణు. అది కూడా కోసిచ్చాడాయన. వంటింట్లో చేరి కబుర్లలో పడ్డారిద్దరూ. ఇవాళ ఆవిడ దగ్గరికి వెళ్ళాను మామయ్య గారు, మనం అనుకున్న ధరలో లేవు, మరొక వారం రోజుల్లో వస్తాయిట అంది గుసగుసగా. పర్వాలేదులే అమ్మా, ఇంకా నెల రోజులుందిగా అన్నాడాయన గుసగుసగా. భార్యకి ఓ పట్టు చీర కొనాలని ఆయన ఆశ. కోడలి దగ్గర డబ్బు దాచుకుంటున్నాడు. ఐదేళ్లుగా ప్రయత్నిస్తున్నా కుదరటం లేదు. నానా అవస్థ పడి ఈయన డబ్బు సమకూర్చేసరికి బజార్లో ధరలు పెరిగిపోతున్నాయి. పై నెలలో ఆవిడ పుట్టినరోజు. అప్పటికి ఎలాగైనా కొనాలని గట్టి పట్టుదల పట్టాడు. కోడలు సహకరించింది. తెలిసిన ఆవిడెవరో ఇన్స్టాల్మెంట్ మీద చీరలు ఇస్తున్నారంటే వెళ్ళి కనుక్కుని వచ్చింది. ప్రస్తుతం ఉన్నది ఇచ్చేసి మిగిలింది తర్వాత ఇచ్చేలా ఏర్పాటు చేసింది. చివరిదాకా ఆవిడతో చెప్పకూడదని గూడు పుఠాణి చేస్తున్నారు మామ కోడళ్ళు. మామగారి సాయంతో వంట ముగించింది విష్ణు. కుక్కర్ మూడో విజిల్ వేసేసరికి పోలోమంటూ వచ్చారు దినకర్, పవన్. పవన్ గడి నోట్లో విజిలుంది. రెండు చేతుల్లోనూ బెలూన్లున్నాయి. మహా ఉత్సాహంగా ఉన్నాడు. పీపీమని విజిల్ ఊదుకుంటూ వచ్చేశాడు. వాడి వెనకాల బాబాయి నీరసంగా వచ్చాడు. ఏమిట్రా ఇంత ఆలస్యమైందేమో, ఏమన్నది టీచరు, ఎలా ఉందిట వీడి చదువు? అందరూ చుట్టుముట్టి ప్రశ్నల వర్షం కురిపించారు. అబ్బా చెప్తాను, కాస్త ఆగండర్రా విసుక్కున్నాడు దినకర్. ఆవేళ పవన్ కాన్వెంట్లో పేరెంట్ టీచర్ మీటింగ్. అంతకు కొద్ది రోజుల ముందు జరిగిన పరీక్షల మార్కులిచ్చి మీ పిల్లా పిల్లాడు ఎలా చదువుతున్నారో చెప్తాం రమ్మని శ్రీముఖం పంపించారు స్కూల్ వాళ్ళు. పవన్ గాడిని చదివించే గురుతర బాధ్యతను నిర్వర్తిస్తున్న పినతండ్రి వాణ్ణి వెంట పెట్టుకుని వెళ్ళాడు. ఎలా ఉంది వీడి చదువు అడిగాడు మనోహర్. అఘోరించినట్లు ఉందట. ఆ టీచర్ పాపం నాతో చెప్పుకుని బాధపడింది. చదువుకోకపోతే పోని సీట్లో తిన్నగా కూర్చుంటే చాలు, నా జన్మ ధన్యం. ఎంతసేపు బల్లలెక్కి దూకటం, అందరినీ పీకటం రక్కటం. ఏమైనా అంటే ఏడూళ్ళు వినిపించేలా ఏడుస్తాడు. హెడ్ మిస్ట్రెస్ పరుగెట్టుకుంటూ వచ్చి నన్ను చీవాట్లు వేస్తుంది. రాక రాక వచ్చిన ఉద్యోగం వీడి ధర్మమా అని ఎక్కడ ఊడిపోతుందో అని భయంగా ఉందండి నాకు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది టీచరు. ఉసూరుమన్నారు శ్రోతలు. అల్లరి సరే, చదువు ఎలా ఉందిట, మొన్న పరీక్షల్లో ఎలా చేశాడట ఆశగా అడిగింది విష్ణు. అత్యద్భుతంగా చేశాడు. వీడి క్లాసులో నలభై మంది ఉన్నారు తెలుసుగా, మనవాడిది ముప్పై తొమ్మిదో ర్యాంకు చెప్పాడు. దిగాలు పడిపోయాడు మనోహర్. చూశారా నాన్న, నా సుపుత్రుడికి ముప్పై తొమ్మిదో ర్యాంకు వచ్చిందిట, ఏం చెయ్యను నేను అన్నాడు దిగులుగా. ఆ నలభయో ర్యాంకు వచ్చిన వాడి తండ్రి దగ్గరకు వెళ్ళి మందలించిరా, ఇలా అయితే లాభం లేదయ్యా, ఇదేనా పిల్లవాడిని చదివించే పద్ధతి అని గట్టిగా అడిగి కాసిన సలహాలు చెప్పిరా అన్నాడు రామారావు.
మీ సలహా బాగానే ఉంది, కానీ వీడిలా చదివేడిస్తే ఎలా? అసలే బోలెడంత కాంపిటీషన్ అన్నాడు మనోహర్. వాడి మొహం, వాడి వయసు ఎంత? వేలడు వెధవను తీసుకెళ్లి బళ్ళో పారేసి చదువు చదువు అని చంపుకు తింటే వాడు మాత్రం ఏం చేస్తాడు? అసలు వాడికి ఏం తెలుసు? చదువు అంటే ఏమిటో, ఎందుకు చదువుకోవాలో గ్రహించే వయసు వస్తే వాడే చదువుకుంటాడు, ధైర్యం చెప్పాడు ఆయన. అసలు ఇదంతా తనకు సంబంధించిన విషయం కాదన్నట్లు బెలూన్లు ఎగరేసుకుంటూ ఆడుకుంటున్న పవన్ను చూస్తే కోపం వచ్చింది మనోహర్కి. ఈ బెలూన్ల అట్టహాసం చూసి పరీక్షల్లో బాగా చేశాడేమో అనుకున్నా. ఇంతటి భాగ్యానికి ఈ సెలబ్రేషన్స్ ఎందుకురా? తమ్ముణ్ణి మందలించాడు. సెలబ్రేషన్ కాదన్నయ్య, అక్కడి నుంచి మాధవరావు గారింటికి వెళ్తూ ఉంటే దారిలో కనిపించాడు బెలూన్ల వాడు. వీడు మొర్రోమంటూ గోల. కొనిస్తే గాని కదలనని బెదిరిస్తే కొనిపెట్టాను చెప్పాడు దినకర్. ఇంతకీ వెళ్ళావా మాధవరావు గారింటికి? ఏమైంది నీ ఉద్యోగం విషయం? మాట మార్చింది జానకమ్మ. వెళ్ళానమ్మా, ఆయన ఊళ్ళో లేడుట, ఎప్పుడు వస్తాడో ఇంట్లో వాళ్ళకే తెలియదుట. ఎందుకొచ్చిన గొడవ? నాకు ఉద్యోగం రాదు, వీడికి చదువు రాదు. రెండు గేదెలు కొనుక్కొని పాల వ్యాపారం చేసుకుని బతుకుతాం ఇద్దరం అన్నాడు దినకర్. ఓ దానికేం భాగ్యం, అలాగే ఇంకా నాలుగు రోజులు పోయాక అదే చేద్దాంలే హామీ ఇచ్చాడు రామారావు. ప్రస్తుతానికి హాయిగా క్యారమ్స్ ఆడుకుందాం పదండి అంటూ అందరినీ లేవదీశాడు. రామారావు, విష్ణు ఒక పార్టీ, జానకమ్మ, మనోహర్ ఒక పార్టీ, దినకర్ ప్రేక్షకుడు. ఆట మధ్యలో ఉండగా పవన్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. వాడి వెనకాల మరొక పది మంది పిల్లలు. పవన్ మొహం గర్వంతో వెలిగిపోతోంది. నేను చెప్తే నమ్మలేదుగా, కావలిస్తే మీరే అడగండి అన్నాడు. ఏమండి, మీరు గేదెలు కొనుక్కుంటారా అడిగాడో పిల్లవాడు. తను బాబాయి కలిసి గేదెలు కొనుక్కుంటాం అనేసరికి భలే సరదాగా అనిపించింది పవన్కి. వెంటనే వెళ్ళి తన ఫ్రెండ్స్ అందరితోనూ చెప్పేశాడు. వాళ్ళు నమ్మలేదు, పోవాయ్ అన్నారు. పవన్కి కోపం వచ్చింది. వాడికి అసలే చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఆ వీధిలో స్కూటర్లు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, టీవీ కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, కానీ గేదెలు ఎవ్వరూ కొనుక్కోలేదు. ఎవరూ చెయ్యని పని తాను చేస్తూ ఉంటే ఎవరూ నమ్మకపోవటం వాడికేం నచ్చలేదు. అందుకే అందరినీ వెంటేసుకుని తీసుకొచ్చాడు. పవన్ చెప్పాడు, అంకుల్ నిజంగా మీరు గేదెలు కొనేసుకుంటున్నారా? సంభ్రమంగా అడిగాడు ఇంకొక పిల్లాడు. నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు దినకర్కి. ఖచ్చితంగా ఏమీ తేల్చుకోలేదర్రా, కొనగానే మిమ్మల్ని పేరంటం పిలుస్తాం హామీ ఇచ్చాడు. వాళ్ళంతా కాసేపు ఇంటిని పడి ఆడుకుని ఇల్లు పీకి పందిరేసిపోయారు. భోజనాలు ముగించి పక్కలేసుకున్నారు. రామారావు, జానకమ్మ, దినకర్ ఆరు బయటే పడుకుంటారు. జాగ్రత్త నాన్న, ఈ మధ్య దొంగతనాలు జరుగుతున్నాయట అన్నాడు మనోహర్. మనింట్లో ఏమున్నాయని దొంగలు పడతారా? ఎదురు ప్రశ్న వేశాడు రామారావు. అది కాదు నాన్న, బయట పడేసి ఉన్న బకెట్లు చెంబులు ఇవేమీ లేకపోతే పంపు తలకాయలు కూడా ఎత్తుకుపోతున్నారట చెప్పాడు.
మనం వస్తువులన్నీ లోపలే పడేస్తున్నాంగా. పంపు తలకాయ అంటావా? రోజుకి ఓ గంట మాత్రమే నీళ్ళొచ్చే పంపుకు తలకాయ లేకపోతే మాత్రం వచ్చే నష్టం ఏమీ లేదు. కానీ నువ్వు పోయి పడుకో, ధైర్యం చెప్పి పంపించాడు రామారావు. తెల్లవారింది. అష్టావధానం. అందరికీ హడావుడి, తొందర. కాఫీలు టిఫిన్లు కావాలి, అన్నం వండాలి, స్నానాలు అప్పుడే, బట్టలు ఇస్త్రీ చేసుకోవటము అప్పుడే, పంపులో నీళ్లొస్తాయి పట్టుకోవాలి. అంతా గాభరా పరుగులు. యమదూతలొచ్చినా కాసేపు ఆగి రండి నాయనా అని చెప్పాల్సిందే. ఆ సమయంలో సామాన్యంగా ఎవరూ ఎవరిళ్ళకి వెళ్ళరు, మరీ అత్యవసరమైతే తప్ప. కానీ గోవిందరావుది మాత్రం అదే టైం, ఎప్పుడొచ్చినా అదే వెళ్టికొస్తాడాయన. గోవిందరావు విష్ణుప్రియ పినతండ్రి. ఆయనది వీళ్లలాంటి సంసారమే. ఇద్దరు కూతుళ్ళకి కొడుక్కి పెళ్ళిళ్ళైపోయాయి. ఇంకో కొడుకున్నాడు. ఇంట్లో వాళ్ళ మీద దెబ్బలాడి అలిగి ఏ బంధువులింటికో పోయి తన బాధంతా వాళ్లతో చెప్పుకుని వాళ్ళ సానుభూతి పొంది ఇంటికి పోతాడు. ఆ వేళ కూడా ధుమధుమలాడుతూ వచ్చాడు. ఆదరంగా ఆహ్వానించాడు రామారావు. అందరూ వచ్చి పలకరించారు. ఏమిటో జీవితం మీద విరక్తి పుడుతోంది, చావు కూడా కనికరించటం లేదు, మరీ కుక్క బతుకైపోయింది విసుగ్గా చెప్పాడాయన. అందరూ మొహమొహాలు చూసుకుంటూ ఉండిపోయారు. కాస్త కాఫీ తెస్తాను అంటూ లోపలికి వెళ్ళి కాఫీ తెచ్చి అతిథికిచ్చింది జానకమ్మ. మీకు కావాలా అని భర్తను అడిగి ఆయనకు తెచ్చి అందించింది. అది చూసి మరింత బాధపడిపోయాడు గోవిందరావు. మీ వదినకు కాస్త గడ్డి పెట్టరాదటమ్మా నువ్వు, నిన్ను చూసైనా బుద్ధి తెచ్చుకుంటుందేమో. నువ్వు చూడు బావగారిని ఎంత బాగా చూసుకుంటావో, దానికి ఆ మాత్రం జ్ఞానం లేదే, పూచిక పుల్లలా చూస్తుంది నన్ను. చీటికి మాటికి పిల్లల ముందే కసిరి కొడుతుంది. ఇక వాళ్ళకి నా మీద ఏం గౌరవం ఉంటుంది? ఇక నా కొడుకున్నాడంటే ఉత్త చవట వెధవ, పెళ్ళాం కొంగు పుచ్చుకొని తిరగటం తప్ప ఇంకేమీ చేత కాదు. దాని మాటకు డూడు అంటూ తాలూపుతూ ఉంటాడు అన్నాడు. అంతా విని నవ్వేశాడు రామారావు. అందులో వింతే ఉంది బావగారు, అది లోక సహజం. పెళ్ళయ్యాక పెళ్ళాం కొంగు పట్టుకుని తిరగక మీ వేలు పట్టుకుని తిరుగుతాడా? అందరూ అంతే. ఆ మాటకొస్తే నా కొడుకు మాత్రం గొప్ప విష్ణు భక్తుడు కాదు అన్నాడు. మనోహర్ విష్ణు వంక చూసి చిలిపిగా నవ్వాడు. సిగ్గుపడుతూ లోపలికి పారిపోయింది విష్ణు. అది కాదండి, మళ్ళీ మొదలుపెట్టాడాయన. మీ చెప్పులు భలే బాగున్నాయండి, ఎక్కడ కొన్నారు? నేను మా నాన్నగారికి కొంటాను. సంభాషణ మార్చడానికి అడిగాడు మనోహర్. ఏమిట్రా ఆ పిచ్చి ప్రశ్నలు నువ్వును, ఎక్కడ కొన్నారు ఏమిటి అంటూ. రేపు మన వాళ్ళ ఇంట్లో పెళ్లికి బావగారు వస్తారు, నేను వెళ్తాను, సమస్య తీరిపోలా? కొడుకును మందలించాడు రామారావు. ఆ జోకుకి మనోహర్తో పాటు గోవిందరావు కూడా నవ్వేశాడు. భలేవారు బావగారు మీరు అన్నాడు.
ఆయన మూడు కాస్త మారటంతో అంతా తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. టిఫిన్లు కాఫీలు అయ్యాయి. విష్ణు మనోహర్ తయారైపోయారు. పవన్ని కూడా రెడీ చేసేశారు. రామారావుకి జానకమ్మకి చెప్పి ఒక్కొక్కరే వెళ్ళిపోయారు. వాళ్ళటు వెళ్ళగానే మళ్ళీ పురాణం విప్పాడాయన. చెప్పిందే చెప్పి ఊదరగొట్టేశాడు. ఆయన ధోరణి అంతే, గంటల తరబడి చెప్పుకుంటూ పోతాడు. ఆ మాటల పర్యవసానం ఒక్కటే, నాది వెధవ జీవితం, నాకు చావెప్పుడొస్తుందా? అంతా వింటూ లోలోపలే నవ్వుకున్నాడు రామారావు. ఆయన్ని రక్షించటానికి అన్నట్లు లోపల నుంచి వచ్చింది జానకమ్మ. ఆమె చేతుల్లో రేషన్ కార్డు, సంచులు. పెందలాడి వెళ్ళొస్తే జనం ఉండరు, తొందరగా వెళ్ళండి అని పురమాయించింది. లేచి షర్టు వేసుకున్నాడు రామారావు. మీరు కూర్చోండి బావగారు, నేను వెళ్ళి త్వరగా వచ్చేస్తాను అన్నాడు. లేదులేండి, నేను వెళ్తాను, ఇంకా స్నానం చట్టుబండలు ఏమీ కాలేదు, అక్కడి దాకా మీతో వచ్చి అలాగే కొంపకు తగలడతాను అంటూ లేచాడు గోవిందరావు. జానకమ్మ వాకిలి దాకా వచ్చింది. వచ్చేటప్పుడు ఆటోలో రండి అని భర్తతో చెప్పింది. రామారావు గోవిందరావు రోడ్డు మీదకొచ్చారు. ఎలాగైనా మీరు చాలా అదృష్టవంతులు బావగారు, ఏ సమస్యలు లేని జీవితం మీది అన్నాడు గోవిందరావు కించిత్ అసూయగా. ఎవరు చెప్పారండి మీతో నాకు సమస్యలు లేవని? అందరికీ ఉండే సమస్యలన్నీ నాకు ఉన్నాయి. మళ్ళీ చెప్పాలంటే మరి కాస్త ఎక్కువగానే ఉన్నాయి. మా ఇంట్లో మా జీతాలు రావటానికి వారం రోజుల ముందే లక్షణంగా డబ్బులు అయిపోతాయి, కటకటలాడిపోతాం. తెల్లవారి లేస్తే ఎదురయ్యే నీళ్ల సమస్యలు, పాల సమస్యలు, కరెంటు సమస్యలు, మండిపోయే ధరల సమస్యలు అందరితో పాటే మాకును. ఈ చిన్న చితకా సమస్యలు అలా ఉంచితే భూతాల వంటి సమస్యలు బోలెడు. మా కోడల్ని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు మా అబ్బాయి. మీకు తెలుసుగా మీ అన్నగారి పరిస్థితి. కట్నం ఏమీ ఇవ్వలేకపోయాడు ఆయన. కానీ నా కూతురికి అలా కుదరలేదు, కట్నం ఇవ్వాల్సి వచ్చింది. ఏదో కొంత మాత్రమే నేను ఇవ్వగలిగాను. మిగిలిందంతా కొడుకు కోడలే అప్పు తెచ్చి ఆ శుభకార్యం అయిందనిపించారు. అప్పు తీరటానికి ఐదేళ్లు పట్టింది. ఆ ఐదేళ్లు అన్ని సరదాలు, ఆఖరికి పిల్లల్ని కనటం కూడా వాయిదా వేసి రెక్కలు ముక్కలు చేసుకున్నారు. చిలక గోరింకల్లా తిరగవలసిన నూతన దంపతులు డబ్బు కోసం గానుగెద్దుల్లా పాటుపడుతూ ఉంటే చూసి సహించడం తప్ప మరేమీ చేయలేక ఊరుకున్నాను. నా మనవడికి స్కూల్లో సీటు కోసం నానా తంటాలు పడి వెయ్యి రూపాయలు డొనేషన్ కట్టి కాన్వెంట్లో చేర్పిస్తే వాడు ఆఖరి నుంచి ర్యాంకులో వస్తున్నాడు. నా చిన్న కొడుకు డిగ్రీ పాస్ అయ్యి ఏడాది దాటింది. ఇంకా నికరమైన ఉద్యోగం రాలేదు. దొరికేవన్నీ తుమ్మితే ఊడిపోయే ఉద్యోగాలు. నెల మధ్యలో పీకి పారేసే పుణ్యాత్ముడు ఒకడైతే, నెలంతా చాకరీ చేయించుకుని జీతం ఇవ్వని ధర్మాత్ముడు మరొకడు.
ఎలాగైనా మంచి ఉద్యోగం చూసుకోవాలని పిచ్చివాడిలా తిరుగుతున్నాడు. నా భార్య ఒంటిన పది తులాలు బంగారం పెట్టుకుని వెంట వంద తులాల వెండి తీసుకుని నా వెంట కాపురానికి వచ్చింది. ఈనాడు పుస్తెల తాడు తప్ప ఇంకేమీ లేదు. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏమిటంటే, సమస్యలకు ఏ కొరత లేదు నాకు. అసలు ఈ సమస్యలున్నాయే అవి భలే తమాషాగా ఉంటాయి. వాటికి భయపడితే భూతాల్లా వెంటబడి పీడిస్తాయి. ఓస్, ఇవి మననేం చేస్తాయి అని తీసి పారేస్తే దూది పింజల్లా ఎగిరిపోతాయి. అందుకే వాటిని లెక్క చెయ్యం మేము. ప్రతి సమస్యని తమాషాగా తీసి పారేస్తాం. నవ్వుతూ ఆనందంగా బ్రతుకుతున్నాం. మా ఇంట్లో ఒకరి పట్ల మరొకరికి అనురాగం తప్ప ద్వేషాలు లేవు. బ్రతికిన నాలుగు రోజులు సుఖంగా సంతోషంగా బ్రతకాలన్నదే మా జీవిత లక్ష్యం. మాకున్న ఒక్క గది వంటిల్లు మా పాలిట దేవేంద్ర భవనం. తినేది చారు అన్నమే అయినా తృప్తిగా తింటాం. చాప మీద అయినా కంటి నిండా నిద్రపోతాం. మాట్లాడుతూనే సెంటర్ దాకా వచ్చేశారు. అక్కడి నుండి ఇద్దరు దారులు వేరు. ఇదే అదృష్టం అని మీరు భావిస్తూ ఉంటే ఈ అదృష్టాన్ని సొంతం చేసుకోవటం మీ చేతుల్లోనే ఉంది. మీకు ఆ విషయం తెలుసా బావగారు? నవ్వుతూ అనుభవించేవాడి దగ్గరకు ఏడుస్తూ అనుభవించేవాడు పరిష్కారం కోసం వస్తాడట. వస్తాను మరి, మళ్ళీ ఎండెక్కితే హనుమంతుడి తోకలా తయారవుతుంది రేషన్ క్యూ అంటూ చకచకా నడుస్తూ వెళ్ళిపోతున్న రామారావు వంక చూస్తూ ఉండిపోయాడు గోవిందరావు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.